సో నా ఆఖరి ప్రశ్న ఏంటంటే, వివాహం చేసుకోవాలంటే జాతకాలు కలవాల్సిందేనా?
సో వివాహానికి జాతక పరిశీలన అవసరమా కాదా? మీ వివాహాలు అన్నీ సక్రమంగా ఉన్న మీ వివాహాలు ఎందుకు ఫెయిల్ అయ్యాయి? అక్కడ జాతకం ఫెయిల్ అయిందా? మీ మనసులు ఫెయిల్ అయ్యాయా? ఏమీ చూడకుండా చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వైవాహిక జీవితానికి ఎలాంటి సంబంధం ఉంది? వివాహానికి జాతకం తప్పనిసరా? ఎన్ని పాయింట్లు కలవాలి? ఎన్ని పాయింట్లు కలిస్తే వివాహం జరుగుతుంది? అసలు ఏమీ చూడకుండా పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? వీటికి సంబంధించిన ప్రతి అంశాన్ని ఒక సిరీస్ రూపంలో ఆది నుంచి అంత్యం వరకు అతి త్వరలో మీ సంస్కృతి ఛానల్ ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒక నిమిషానికి రెండు నిమిషాలు చెప్పేది కాదు. వివాహ వ్యవస్థ అనేటువంటిది మన హైందవ సంస్కృతిలో అత్యంత గోప్యమైన గొప్పదైనటువంటి సంఘటన. సో వాటి గురించి తెలుసుకోవడానికి let's watch coming soon Samskruthi T V.